ఎట్లున్నారు? మంచిగా ఉన్నారులే. నాకెందుకో ఇలా పూరి తినాలనిపించింది, అందుకే అప్పటికప్పుడు పూరి అయితే చేసుకుంటున్నా. మీకు అసలు క్రేవింగ్స్ ఎలా వచ్చాయో కామెంట్ అయితే ఏరి. నాకైతే స్పైసీ స్పైసీగా తినాలని అనిపిస్తుంది. బట్ స్పైసీగా తింటే లోపల ఉన్న బేబీకి హెయిర్ రాదు, వద్దు వద్దు అనేసి అయితే అంటున్నారు. నాకైతే మా చిన్న పాపకి హెయిర్ రాలేదు స్పైసీగా తిన్నందుకే ఏమో. మా పెద్ద పాపకైతే చాలా హెయిర్ వచ్చింది. అసలు చిన్న పాపకి హెయిర్ అన్నదే లేదు అసలు పుట్టినప్పుడు. నాకు ఆ భయానికి ఏదన్నా స్పైసీగా తినాలన్నా భయం భయం అవుతుంది. అసలు నిజంగా స్పైసీగా తింటే హెయిర్ ఉంటుందా రాదా అనేసి నాకైతే కామెంట్ అయితే వేయుర్రి. ఇక్కడైతే పెద్దవాళ్ళు అయితే అలానే చెప్తున్నారు. ప్లస్ ఒకటి ఇవాళ నేనైతే న్యూస్లో చూసిన, ఒక 17 నెలల బాబుని బస్ స్టాండ్లో ఒక కన్న తల్లి, కన్న తల్లి కాదులే కసాయి తల్లి వదిలేసి వెళ్ళిపోయింది. అసలు ఆ తల్లిని ఆడది అనాలనా లేకపోతే గాడిది అనాలనా అసలు అర్థమైతే కాలేదు నాకైతే. చూడంగానే కళ్ళల్లో నీళ్ళైతే వచ్చేసినాయి. నిజంగా ఒక్క పాప, ఇద్దరు పాప, ముగ్గురు ఉన్నా కూడా కన్న తల్లికి బరువు కాదు. అసలు నిజంగా తనకి ఎలా వదిలేసి వెళ్ళిపోవాలనిపించిందో, పోయేదేదో పాపం. అలాంటప్పుడు ఆ బాబుని ఎందుకు కన్నదో, ఆ బాబుని ఎందుకు అట్లా వదిలేసి వెళ్ళిపోయిందో, అసలు దాన్ని మనిషి అనాలనా లేకపోతే.